Hi guys, welcome to Doctor Vijayavardhan channel. ఈరోజు మనం ఆస్ట్రాలజీ టాపిక్లో the most benevolent planet Devaguru బృహస్పతి Jupiter గురించి తెలుసుకుందాం. అంటే మనకి ఏ విధంగా అదృష్టం, ఏ విధంగా అవకాశాలు అండ్ డెబిలిటేషన్ అయితే ఏ రకమైనటువంటి చేదు అనుభవాలు మనం చూస్తామో తెలుసుకుందాం. సో న్యాచురల్గా అయితే జూపిటర్ని మనం న్యాచురల్ బెనిఫిట్ అంటాం. అంటే ఒక జాతకంలో అదృష్టాన్ని ఇచ్చే గ్రహం కింద మనం జూపిటర్ని చూస్తాం. అంటే Jupiter ఒక అదృష్టకారకుడు and he represents growth and expansion and wisdom. So and Jupiter also gives lot of positivity and growth and benefic planet కింద చూస్తాం. సో Jupiter యొక్క కోర్ అట్రిబ్యూట్స్ మనం చూస్తే Jupiter gives limitless potential అనమాట. అంటే నువ్వు అతిపెద్ద గ్రహం, అతిపెద్ద శుభగ్రహం, it gives limitless potential for the growth. So Jupiter దేనికి సిగ్నిఫికెన్స్గా ఉంటుందంటే ధనానికి, సంతానానికి, ఆధ్యాత్మికతకి, విజ్ఞానానికి సిగ్నిఫికెంట్గా ఉంటాడు. ఇంకా Jupiter ధనస్సు మీనంలో ధనస్సు యొక్క కారకత్వము జ్ఞానము అండ్ అడ్వెంచరస్ ఎబిలిటీస్ ఉంటాయి. అదే మీనం యొక్క కారకత్వం ఆధ్యాత్మికత మరియు ఇంట్యూషన్ పైన ఉంటుంది. సో గురువు మీకు తెలిసిందే, కర్కాటకంలో ఎగ్జాల్టెడ్ అవుతాడు, అదే మకరంలో డెబిలిటేషన్ అవుతాడు. ఈ గిరు ఈ గురువు కనుక Jupiter ఫస్ట్ హౌస్లో ఉంటే ఒక చెరిస్మాటిక్ పర్సనాలిటీ ఇస్తాడు, ఆశావాహ దృక్పథాన్ని ఇస్తాడు, వీళ్ళు మంచి అడ్వైజర్స్ అవుతారు. అదే ఫిఫ్త్ హౌస్లో ఉంటే intellectual, creativity and spiritual knowledge and సంతానం వల్ల లాభాలు ఉంటాయి. అండ్ సెవెంత్ హౌస్ ఉంటే harmonious relationship with the partners ఉంటుంది. అండ్ నైన్త్ హౌస్లో ఉంటే ఇది జూపిటర్కి చాలా న్యాచురల్ హోమ్ అనమాట. ఇది ధర్మాన్ని రిప్రజెంట్ చేస్తుంది, హయ్యర్ లెర్నింగ్, ఉన్నత విద్యను, భగవంతుని అనుగ్రహం, డివైన్ గ్రేస్, ఇవన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ట్వెల్త్ హౌస్లో ఉంటే వీళ్ళకి spiritual liberation, philanthropic activities, foreign connections ఉంటాయి. అంటే Jupiter నైన్త్ హౌస్ అదృష్టాన్ని, ధర్మాన్ని రిప్రజెంట్ చేస్తే ఫిఫ్త్ హౌస్తో కనెక్షన్ పూర్వపుణ్యాన్ని రిప్రజెంట్ చేస్తుంది. సో బేసికల్గా జూపిటర్కి the best place వచ్చి ఒక హారోస్కోప్లో నైన్త్ హౌస్ అనమాట. ఈ నైన్త్ హౌస్ చాలా అదృష్టాన్ని ఇస్తుంది. ఇది good karma accumulated from the previous births వల్ల వీళ్ళకి ఎఫర్ట్లెస్ సక్సెస్ వస్తుంది.
అండ్ వీళ్ళు వీళ్ళకి వైజ్ మెంటర్స్ దొరుకుతారు. అంటే లైఫ్ యొక్క హయ్యెస్ట్ ట్రూత్ని తెలుసుకుంటారు, అంటే జీవితం యొక్క పరమార్థాన్ని వీళ్ళు అర్థం చేసుకుంటారు. సో ఈ విధంగా Jupiter మనకి పాజిటివ్ అంటే స్ట్రాంగ్ Jupiter ఉంది అని ఎలా తెలుసుకోవచ్చు అంటే, ఇప్పుడు ఈ Jupiter కనుక మనకి ఒక వ్యక్తిలో ఆశావహ దృక్పథం అంటాం, అంటే పాజిటివ్ యాటిట్యూడ్ ఉంది, కాన్ఫిడెన్స్, చాలా ఆత్మవిశ్వాసం ఉంది, వీళ్ళకి మంచి మంచి గురువులు దొరికారు, గురువులతో కనెక్షన్ ఉంది, స్పిరిచువల్ గురువుల యొక్క దయ ఉంది, అంటే వీళ్ళకి మంచి జ్ఞాన విజ్ఞానాలు, నాలెడ్జ్ అండ్ విజ్డమ్ ఉంది, అండ్ బాగా ధనము, వెల్తీ పీపుల్ ఉన్నారు, అండ్ మంచి సంతానం ఉంది. సో ఇవన్నీ Jupiter యొక్క పాజిటివ్ అట్రిబ్యూట్స్ అనమాట. తర్వాత ఈ Jupiter కనుక ధనుస్సులో ఉంటే వీళ్ళ యొక్క ప్రొఫెషన్ మోస్ట్గా వీళ్ళు ఒక ప్రొఫెసర్గా కానీ లాలో కానీ మంచి స్టేజ్కి వచ్చే అవకాశం ఉంటుంది. మీనంలో ఉంటే వీళ్ళు క్రియేటివిటీ ఆర్ట్స్లో కానీ స్పిరిచువాలిటీలో కానీ ఉండే అవకాశం ఉంటుంది. కర్కాటకంలో ఉంటే వీళ్ళు కౌన్సిలర్స్ కానీ టీచర్స్ కానీ అయ్యే అవకాశం ఉంటుంది. ఈవెన్ మకరంలో నీచబడ్డా కూడా వీళ్ళు స్ట్రాటజిక్ అడ్మినిస్ట్రేటర్స్ అవుతారు. లాంగ్ టర్మ్ గోల్ కోసం వీళ్ళు లాంగ్ టర్మ్ ఆస్పెక్ట్స్ని దృష్టిలో పెట్టుకొని వర్క్ చేస్తారు. సో ఇదే Jupiter మనకి లగ్నం నుంచి కానీ రాశి నుంచి కానీ సెకండ్ హౌస్లో ట్రాన్సిట్ అవుతూ ఉంటే ధనయోగము, ఫ్యామిలీ హ్యాపీనెస్ ఇస్తారు. అదే ఫిఫ్త్ను ట్రాన్సిట్ అవుతూ ఉంటే వీళ్ళకి స్పిరిచువాలిటీ కానీ క్రియేటివిటీ కానీ అండ్ సంతానం వల్ల లాభాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. అండ్ లెవెన్త్ హౌస్ ట్రాన్సిట్ అవుతే మెటీరియల్ గెయిన్స్ కానీ and long term wishes fulfilment అవడం, సోషల్ స్టేటస్ పెరగడం జరుగుతూ ఉంటుంది. సో మనం ఇప్పుడు Jupiter స్ట్రాంగ్ చూసాం. సో Jupiter వీక్ ఉంటే, అంటే ఒక జాతకంలో Jupiter కనుక వీక్, డెబిలిటేషను, నెగిటివ్ ట్రైట్స్ మనకు కనిపిస్తాయి. ఎలా కనిపిస్తాయి అంటే, ఇప్పుడు మనం పాజిటివ్ ట్రైట్స్ చూసాం, హై ఆప్టిమిజం, స్ట్రాంగ్ కాన్ఫిడెన్స్, అనుకోకుండా ఎఫర్ట్లెస్ సక్సెస్ అండ్ మంచి అవకాశాలు రావడం, వైజ్ మెంటర్స్ అంటే గురువుల యొక్క దయ, చాలామంది లైఫ్లో హెల్ప్ చేయడం, వీళ్ళకి మంచి జ్ఞానము, ధనము, సంతానము, ఇవన్నీ పాజిటివ్ ట్రైట్స్. సో ఒకసారి మనకి నెగిటివ్ ట్రైట్స్ కూడా చూద్దాం. ఒకవేళ ఒక జాతకంలో ఒక మనిషి తన జీవితంలో ఇలాంటివి అనుభవించాడు అంటే Jupiter నెగిటివ్ ఉన్నట్టు. ఎలాంటివి అంటే there are the periods of stagnation. అంటే మనం ఎలా చెప్పొచ్చు అంటే లైఫ్లో వాళ్ళు ముందుకు వెళ్ళరు, వెనక్కి వెళ్ళరు, స్టాగ్నేట్ అయిపోయి ఉంటారు.
This is a beauty. చూడండి, Jupiter ఎంత బెనివెలెంట్ ప్లానెట్ అయినా కూడా, ఎంత పాజిటివిటీ మనం తీసుకుందాం అనుకున్నా కూడా, మనకు చాలామంది జీవితాల్లో మనం చూసేది ఏంటంటే there is a periods of stagnation. అంటే they will not go front, they will not go back. మనం ఎటు వెళ్ళకుండా ఒక మధ్యలోనే ఉండిపోతారు. జీవితం నాకెందుకు ఇలా అవుతుంది అనేటటువంటి దానిలో ఉంటారు. రెండు, వీళ్ళకి మోరల్ డైలమా ఉంటుంది. అంటే మనం చేస్తుంది కరెక్టా తప్ప. సో వీళ్ళు ఒక ఏ యాక్షన్ తీసుకోలేరు అనమాట. This is a moral dilemma అంటాం, అదొకటి. And these people will have missed opportunities. వీళ్ళు చాలా అవకాశాలు కోల్పోతూ ఉంటారు. అంటే మనకి అన్నీ దొరికినట్టే దొరికి వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది. So these are all Jupiter weak or Jupiter ఒక జాతకంలో బాగలేదు అని చెప్పడానికి ఉన్నటువంటి ట్రైట్స్ అన్నమాట. సో అయితే మరి మరి వీటికి రెమెడీ ఏంటి అంటే, మనకి జూపిటర్కి అన్నిటికంటే the best remedy అంటే మనం చారిటీ చేయడం ఒకటి. రెండు, ఎల్లో క్లోత్స్ని థర్స్డే రోజు మనం డొనేట్ చేయడం, లేదంటే బీజమంత్రం ఓం గురవే నమః అని చదువుకోవడం, థర్స్డే రోజు ఫాస్టింగ్ చేయడం, ఎల్లో సఫైర్ వేర్ చేయడం, ఇవి మనం జూపిటర్కి రెమెడీస్ కింద చెప్పుకోవచ్చు. అయితే సో ఈ రెమెడీస్ చేస్తే నెగిటివ్ Jupiter కూడా మనకేమవుతుందంటే జీవితంలో మనకి ఇవన్నీ అయినా సరే, అంటే if you have you know periods of stagnation and moral dilemmas and you know missed opportunities, ఇవన్నీ ఉన్నా కూడా ఇవి జీవితంలో ఏంటంటే మనం జూపిటర్ని పాజిటివ్గా మార్చుకుంటే జీవితం యొక్క రియల్ అర్థాన్ని, అంటే ఎక్స్పీరియన్సెస్ నేర్పించి పాజిటివ్ ట్రేట్స్లో మళ్ళీ ఒక మంచి అవకాశాలు పొందుకొని ఒక గొప్ప స్థానాన్ని చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే Jupiter aspect is a very very positive aspect. అందుకే మనం పుష్కరాక్ష అంటాం. అంటే విష్ణు సహస్రనామంలో చెప్పినట్టుగా స్వయంభూ శంభురాదిత్య పుష్కరాక్షో మహాస్వన అనాది నిధనో దాత విధాతో దాతురుత్తమ. అంటే ఒక Jupiter యొక్క ఆస్పెక్ట్, ఆయన చూస్తున్నటువంటి ఆస్పెక్ట్ వల్ల, ఆ దృష్టి వల్ల ఆ పుష్కరాక్ష అంటాం. అంటే మనకి చాలా శుభమైనటువంటి కన్నులు, అంటే శుభమైనటువంటి దృష్టి కలిగినటువంటి వాడు అని అర్థం. సో ఈ విధంగా సమ్ నెగిటివ్ ట్రేట్స్ ఉన్న వాళ్ళు కూడా Jupiter రెమెడీస్ పాటించుకొని Jupiter యొక్క అనుగ్రహాన్ని పొంది జీవితంలో గొప్ప స్థాయికి చేరుకుంటారని ఆశిస్తున్నాను.